హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియోలో అన్నపూర్ణాదేవి అమ్మవారిని వంటగదిలో ఎలా పెట్టుకోవాలి, ఎప్పుడు పెట్టుకోవాలి, ఎవరు పెట్టుకోవాలి, మనకి డేట్ వచ్చినప్పుడు అమ్మవారిని వంటగదిలో ఉంచవచ్చా లేదా, అలానే నాన్ వెజ్ తినేవాళ్ళు అమ్మవారిని పెట్టుకోవచ్చా లేదా అనే విషయాలు ఈరోజు వీడియోలో షేర్ చేస్తా అండి. అన్నపూర్ణాదేవి అమ్మవారిని ఈ పాటికి చాలామంది వంటగదిలో పెట్టుకునే ఉంటారు కదండి. పెట్టుకోలేని వాళ్ళ కోసం ఈ వీడియో. కొంతమందికి అమ్మవారిని పెట్టుకోవాలని ఉన్న చిన్న చిన్న డౌట్స్ వల్ల పెట్టుకోరు. వారికి ఈ వీడియో చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. అమ్మవారిని మనం వంటగదిలో పెట్టుకోవడం వల్ల భోజనానికి ఎలాంటి లోటు ఉండదని నమ్మకం అండి. మూడు పూట్ల మన కడుపు నిండాలన్నా, మన చేత్తో నలుగురు కడుపు నింపాలన్నా సరే ఆ అన్నపూర్ణాదేవి అనుగ్రహం ఉండాలి అంటారండి. ఆ అమ్మవారి అనుగ్రహం మనం ఎలా పొందాలి, ఆ అమ్మవారిని వంటగదిలో ఎలా పెట్టుకోవాలి అనేది ఇప్పుడు చూపిస్తానండి. ముందుగా అమ్మవారిని ఏ దిశగా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. మనం అమ్మవారిని ఆగ్నేయ మూలలో పెట్టుకోవాలండి. ఆగ్నేయ మూల ఎటువైపు ఉంటుందంటే, మనం వంటగదిలో స్టవ్ తూర్పు ముఖంగా పెట్టుకుంటాం కదండి. స్టవ్ పక్కన కుడివైపు కార్నర్ ఉంటుంది కదండి, అంటే తూర్పు దక్షిణం మధ్యలో ఉన్న కార్నర్ అండి. ఆ కార్నర్ని మనం ఆగ్నేయం అంటామండి. ఇక్కడ మనం అన్నపూర్ణ అమ్మవారిని పెట్టుకోవాలండి. ప్లేస్ కుదిరిన వారు అమ్మవారిని ఆగ్నేయంలో పెట్టుకోండి. నేను మాకున్న చిన్న వంటగదిలో ఈ చిన్న ప్లేస్లో అమ్మవారిని పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు అమ్మవారిని ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తానండి. ముందుగా పసుపు తీసుకుని వాటర్ కలుపుకోండి. ఈ పసుపు నేను పూజ కోసం తయారు చేసుకున్నానండి. ఇందులో నేను గంధంతో పాటు కొన్ని ద్రవ్యాలు కూడా వేసుకున్నాను. సుగంధం కోసం. అమ్మవార్లకి మంచి సువాసన అంటే ఇష్టం కదండి, అందుకని నేను తయారు చేసుకున్నాను. ఇలా పసుపుని రౌండ్గా చేసుకోవాలండి. అమ్మవారిని ఎక్కడైతే పెట్టుకుంటామో ఆ ప్లేస్లో రౌండ్గా ఇలా పసుపుని రాసుకోవాలి. రాసుకుని కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. నాకు రెండు గోడల కార్నర్ ఉన్నది కాబట్టి నేను రెండు గోడలకి రాస్తున్నానండి పసుపుని. మీరు ఒక గోడకి రాసుకున్నా సరిపోతుందండి. ఈ పసుపులో గంధం వేసుకుని వాటర్తో మిక్స్ చేసుకుని రాసుకోవడం మర్చిపోకండి. అలాగే మనం అమ్మవారిని ఎక్కడ పెట్టుకుంటామో ఆ ప్లేస్ని కూడా శుభ్రం చేసుకుని చక్కగా బియ్యం పిండితో ముగ్గు పెట్టుకోవాలండి. ఇలా అమ్మవారిని పెట్టుకోలేని వారు అమ్మవారి ఫోటోనైనా పెట్టుకోవచ్చండి వంటగదిలోని, చాలా మంచిది. మనం చాలా చోట్ల సత్రుల్లో కూడా చూస్తామండి, అన్నపూర్ణాదేవి ఫోటో కంపల్సరీ ఉంటుందండి. అమ్మవారు ఆ పరమేశ్వరుడికే భిక్షమేస్తున్న ఫోటో ఉంటుందండి. ఆ ఫోటో పెట్టుకున్నా మంచిదేనండి. అందరికీ అన్నీ ఇచ్చే ఆ పరమేశ్వరుడికే ఆ అమ్మ భిక్షమేస్తుందండి. ఆ అమ్మ ఎవరో కదండి, సాక్షాత్తు పార్వతీదేవేనండి. పార్వతీదేవి మరో రూపమే అన్నపూర్ణాదేవి అండి. అన్నపూర్ణాదేవి కాశీలో వెలిసినందుకోసం కాశీ అన్నపూర్ణేశ్వరి అని పిలుస్తారండి. ఆ పరమశివుడి అర్ధభాగమే అన్నపూర్ణాదేవండి. అన్నపూర్ణాదేవిగా నేటికి కూడా కాశీలోని భక్తుల ఆకలి తీరుస్తుంది అమ్మవారు అని నమ్ముతారండి. నేను బియ్యం పిండితో ముగ్గు వేసుకున్నానండి. ముగ్గు వేసుకున్న తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు ముగ్గు పైన వేసుకున్నానండి.
ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ మనం డైరెక్ట్గా అమ్మవారిని ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ పెట్టుకోవచ్చండి. నా దగ్గర ఈ 3 స్టెప్స్ స్టాండ్ ఉన్నదండి. నేను అమ్మవారిని పెట్టుకోవడం కోసం ఈ స్టాండ్ని బుక్ చేసుకున్నాను. ఈ స్టాండ్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ స్టాండ్ లేకపోయినా పర్వాలేదండి, మీరు కింద అమ్మవారిని ఒక ఇత్తడి ప్లేట్లో పెట్టుకునైనా సరే పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదే విధంగా మీరు అమ్మవారిని పెట్టుకోవచ్చండి, ఇత్తడి ప్లేట్లో పెట్టుకుని కూడా. ముందుగా నేను ఒక ఇత్తడి పాత్ర తీసుకుంటున్నానండి. ఇలా ఇత్తడి పాత్ర తీసుకోవచ్చు, లేకపోతే చిన్న ప్లేట్ అయినా తీసుకోవచ్చండి. అమ్మవారి విగ్రహం సైజ్ బట్టి మీరు సెట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీని నిండుగా బియ్యం కానీ గోధుమలు కానీ ధాన్యం కానీ మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చండి. నేను బియ్యం వేసుకుంటున్నాను. ఈ బౌల్ నిండుగా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు కుంకుమ వేసుకున్నాను. అలాగే మన దగ్గర 2 రూపాయల కాయిన్ కానీ 1 రూపీ కాయిన్ కానీ ఉంటాయి కదండి, ఆ కాయిన్ని ఈ బౌల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నపూర్ణాదేవిని మధ్యలో పెట్టుకోవాలండి. అమ్మవారు రసపాత్ర గరిట పట్టుకుని ఉంటారండి. ఈ విగ్రహాన్ని మనం పెట్టుకోవాలి. ఈ విగ్రహాన్ని మనం రాగి, ఇత్తడి, వెండి ఏదైనా సరే పెట్టుకోవచ్చండి. అమ్మవారిని నేను కాశీ నుంచి తెప్పించుకున్నానండి. ఎంత అందంగా ఉన్నారో కదండి అమ్మవారు, చాలా కలగా ఉన్నారండి. ఇలా అమ్మవారిని పెట్టుకోవాలి. మనకి ఈ విగ్రహం అన్ని పూజా స్టోర్స్లోని ఆన్లైన్లోని కూడా దొరుకుతుందండి. అమ్మవారికి తప్పకుండా పసుపు కుంకుమ సమర్పించండి. నేను పసుపు కుంకుమ ఇలా పెట్టుకుంటున్నానండి. అమ్మవారు ధన ధాన్యాలతో పాటు సౌభాగ్యాన్ని కూడా మనకి అందిస్తారండి. ఎందుకంటే గౌరీదేవి అమ్మవారు ఈ అమ్మవారే కాబట్టి. అందుకే తప్పనిసరిగా పసుపు కుంకుమలు కొంచెమైనా సరే అమ్మవారి దగ్గర పెట్టండి. అలాగే అమ్మవారిని పుష్పాలతో అలంకరించుకోండి. ఒక్క పుష్పం ఉన్నా సరిపోతుందండి. అమ్మవారికి రోజు ఒక్క పువ్వు పెట్టి నమస్కారం పెట్టుకున్నా చాలండి. అమ్మవార్లకి పసుపు కుంకుమ పువ్వులు అంటే చాలా ఇష్టం కదండి. చాలా సంతోషిస్తారు మనం ఒక్క పువ్వు పెట్టి నమస్కారం పెట్టుకున్నా సరే. మనకి పువ్వులు దొరికినప్పుడు 3 అక్షింతలు వేసుకున్నా సరే అమ్మవారికి నమస్కారం పెట్టుకోవచ్చండి. అలాగే మన ఇంట్లో ఆహారానికి ఎలాంటి లోటు లేకుండా చూసుకోమని అమ్మవారికి నమస్కారం పెట్టుకుని ఇలా నిండుగా బియ్యం పప్పులు కూడా అమ్మవారి దగ్గర పెట్టుకోండి. ఇలా అన్నీ కూడా నిండుగా పెట్టుకోవడం వల్ల ఆ అమ్మవారు కూడా మన ఇంట్లో సిరి సంపదలు, ఆహార ద్రవ్యాలు అన్నీ కూడా నిండుగా ఉండేలా చూసుకుంటారండి. ఇప్పుడు అమ్మవారి దగ్గర దీపం పెట్టుకోండి. ఒక కుందితో అయినా పర్వాలేదు, 2 కుందులతో అయినా పర్వాలేదండి. దీపారాధన చేసుకోవచ్చు మనం. నేను గ్యాస్ దగ్గర పెట్టుకుంటున్నాను కాబట్టి చిన్న చిన్న కుందులు తీసుకున్నానండి. చూసారు కదండి సైజ్ ఎంత ఉన్నాయో. నేను ఉదయం లేవగానే ఇలా పూజ చేసేసుకుంటానండి. పూజ చేసుకునేటప్పుడు నేను గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను, కింద బర్నర్ కూడాను. అందుకే నేను చిన్న చిన్నవి తీసుకున్నానండి.
మనకి గ్యాస్ దగ్గర ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉండడం కోసం ఇలా తీసుకున్నాను నేను. పూజ తొందరగా కంప్లీట్ అయిపోతుంది ఇలా చేసుకోవడం వల్ల. ఇప్పుడు ఏకహారతితో దీపారాధన చేసుకోండి. దీపాలు వెలిగించుకున్న తర్వాత ప్రమిదలకు కుంకుమ పెట్టుకుని నమస్కారం చేసుకోండి. పువ్వులు ఉంటే పువ్వులు పెట్టుకోండి, లేకపోతే అక్షంతలు వేసుకోండి. ఇప్పుడు కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు తీసుకుని అమ్మవారి పాదాల దగ్గర వేసుకుని ఓం అన్నపూర్ణాయే నమః అని అనుకుంటూ పూజ అయితే చేసుకోండి. అమ్మవారి శ్లోకం కూడా ఉంటుందండి. ఆ శ్లోకం చెప్పుకుంటూ కూడా మనం పూజ చేసుకోవచ్చండి. ఆ శ్లోకం ఏంటంటే, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాన్ దేహి చ పార్వతి. ఈ శ్లోకాన్ని కానీ అమ్మవారి మంత్రాన్ని కానీ జపిస్తూ పూజ చేసుకోవచ్చండి. ఆ తర్వాత అగరత్తులు వెలిగించుకుని ధూపం చూపించాలి. తర్వాత అమ్మవారికి నైవేద్యం సమర్పించుకోవాలండి. ఏ నైవేద్యమన్నా పెట్టుకోవచ్చండి. ఏది లేకపోతే అమ్మవారికి బెల్లం ముక్క, పటికి బెల్లం అన్నా పెట్టుకోవచ్చండి. పాలు, పండ్లు ఏదైనా పెట్టుకోవచ్చండి. అలాగే మనం వండుకునే ఆహారం ఏదైనా సరే అమ్మవారికి పెట్టుకోవచ్చండి. అది ఏదైనా సరే అండి, నాన్ వెజ్ అవ్వకుండా ఉంటే చాలు. మనం స్టవ్ మీద వండుకున్న ప్రతిదీ కూడా ముందుగా అమ్మవారికి నివేదించి తర్వాత మనం తీసుకుంటే అమ్మవారు చాలా సంతోషిస్తారండి. తర్వాత అమ్మవారి పాదాల దగ్గర అక్షంతలు వేసుకుని అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టుకోండి. మేము, మా కుటుంబ సభ్యులు, మాకు తెలిసిన వారు ప్రతి ఒక్కరికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కడుపు నిండా ఆహారం తినేలాగా దీవించమని దండం పెట్టుకోండి. మన చేత్తో నలుగురికి అన్నం పెట్టేలాగా దీవించమని అనుకోండి. 10 మందికి మనం ఆకలి తీర్చగలిగితే అంతకు మించిన పుణ్యం ఉండదండి. అమ్మవారిని మనం అందరికీ అన్నం పెట్టే స్థాయిలో ఉండేలాగా చూసుకోమని నమస్కారం పెట్టుకోండి. తర్వాత అమ్మవారికి సాంబ్రాణి ధూపం చూపించండి. అమ్మవారికి సాంబ్రాణి ధూపం అంటే చాలా ఇష్టం అండి. అలాగే మనం వంటగదిలో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల బ్యాక్టీరియా ఏమున్నా, నెగిటివ్ ఎనర్జీ ఏమున్నా కూడా పోతుందండి. మన ఇల్లంతా కూడా సాంబ్రాణి వేసుకుంటే మంచిదండి, నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అమ్మవారిని ఎప్పుడూ కూడా ఉదయం పూటనే పూజించుకునేలాగా ప్రయత్నించండి. ఉదయం మనం పాలు, పండ్లు ఏదైనా సరే అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. మధ్యాహ్నం మనం వండుకున్న భోజనాన్ని కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టవచ్చండి. ఆ టైంకి దీపారాధన కొండెక్కినా సరే మనం నైవేద్యం పెట్టుకోవచ్చండి. మనం వండిన అన్నం, కూర ఏదైనా సరే అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చు. నాన్ వెజ్ కాకుండా కూరగాయలు ఏదైనా సరే పెట్టుకోవచ్చండి. నేను అమ్మవారికి నివేదనగా ఏమేమి సమర్పిస్తానో అది కూడా నేను వీడియోస్ తీసి చూపిస్తానండి.
అమ్మవారిని ఏ ఏ రోజుల్లో పెట్టుకోవాలంటే ఎప్పుడైనా పెట్టుకోవచ్చండి. ముఖ్యంగా సోమవారం కానీ మంగళవారం, శుక్రవారాల్లో పెట్టుకోవచ్చండి. అలాగే పర్వదినాల్లోని పౌర్ణమి రోజున, ఏకాదశి రోజున కూడా అమ్మవారిని పెట్టుకోవచ్చండి. ఇక అన్నపూర్ణాదేవిని ఎవరు పెట్టుకోవచ్చు, ఆచారాలు ఆనవాయితీలు ఏమన్నా ఉంటాయా అంటే అలాంటి ఏమీ ఉండవండి. అమ్మవారిని పెట్టుకోవడానికి ఎలాంటి ఆచారాలు ఆనవాయితీలు ఏమీ ఉండనవసరం లేదండి. మనకి కడుపు నిండా భోజనం కావాలి, మంచి ఆరోగ్యం కావాలి అనుకునేవారు ఎవరైనా సరే అమ్మవారిని ఇలా పెట్టుకోవచ్చండి. ఒక్కసారి అమ్మవారిని పెట్టుకున్న తర్వాత చాలా చేంజెస్ చూస్తారండి. వంటగది కూడా చాలా కలగా కనిపిస్తుంది మనకి. అమ్మవారిని ఇలా పెట్టుకున్న తర్వాత రోజు పూజ చేయాలా అంటే అది మీ వీలును బట్టి అండి. రోజు పూజ చేయకపోయినా సరే మీరు స్నానం చేసిన తర్వాత ఏం వండుకుంటారో అది అమ్మవారికి నైవేద్యం కింద సమర్పించండి, సరిపోతుంది. నాన్ వెజ్ వండుకున్నప్పుడు తప్పించి మిగిలిన ఏదైనా సరే అమ్మవారికి సమర్పించవచ్చండి. అందరికీ ఉండే మరొక పెద్ద డౌట్ ఏంటంటే డేట్ వచ్చినప్పుడు వంటగదిలోకి వెళ్ళొచ్చా అని డౌట్ ఉంటుందండి. అమ్మవారు వంటగదిలో ఉన్నారు కాబట్టి వంటగదిలోకి వెళ్ళొచ్చా, వంట చేసుకోవచ్చా అని డౌట్ పడుతూ ఉంటారు. అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదండి. అమ్మవారికి అన్నీ తెలుసు. మనం ఎప్పుడు వెళ్ళినట్టే వంటగదిలోకి వెళ్ళి మన పని మనం చూసుకోవచ్చండి. అమ్మవారికి సంబంధించిన ఏమీ తాకకుండా ఉంటే సరిపోతుందండి. ఆ 5 రోజులు అమ్మవారి దగ్గర పూజ చేయడం, ప్రసాదాలు పెట్టడం లాంటివి చేయకుండా ఉంటే చాలండి. 5 రోజులు అయిన తర్వాత అంతా శుభ్రం చేసుకుని మళ్ళీ మనం యథావిధిగా పూజ చేసుకోవచ్చండి. ఇక అమ్మవారిని ఎప్పుడు తీయాలి, ఎప్పుడు శుభ్రం చేయాలి అంటే మనం దేవుడి మందిరంలో ఉన్న ఫోటోలన్నీ తీసుకుని ఎప్పుడు శుభ్రం చేసుకుంటామో ఇది కూడా అప్పుడే చేసుకోవచ్చండి. అమావాస్య తర్వాత కానీ లేదా మనకి డేట్ అయిన తర్వాత అయినా సరే. అలాగే అమ్మవారి దగ్గర పెట్టిన బియ్యం పప్పు మనం వారానికి ఒకసారి తీసుకోవచ్చండి. ఆ బియ్యం పప్పు తీసి కొత్త వాటిని వేసుకోవాలి. అమ్మవారికి దీపారాధన చేసుకోవాలండి వారానికి ఒకసారి అయినా సరే. అమ్మవారి దగ్గర పెట్టిన బియ్యం పప్పుని మనం వంటలో వండుకోవచ్చండి. నాన్ వెజ్ వండినప్పుడు తప్పించి మిగిలినప్పుడు ఆ బియ్యం పప్పు వాడుకోవచ్చండి. అలాగే నెలకు ఒకసారి మనం శుభ్రం చేసుకుంటాం కదండి, అప్పుడు గిన్నెలో ఉన్న బియ్యాన్ని మనం వాడేసుకోవచ్చండి వంటల్లోని. అలాగే అందులో పెట్టిన కాయిన్ని మనం కడిగి మళ్ళీ అందులోనే పెట్టేసుకోవచ్చండి. అమ్మవారి దగ్గర పెట్టిన పసుపు కుంకుమ కూడా మనం వాడుకోవచ్చండి. వంటలో వాడుకోవచ్చు, లేకపోతే మనం పెట్టుకోవడానికి కూడా వాడుకోవచ్చండి. అమ్మవారి దగ్గర పెట్టిన నైవేద్యం ఏం చేయాలి అంటే కొంచెం సేపు ఉంచి అవి మనం తీసేసుకోవచ్చండి. మనం అమ్మవారు ఇచ్చిన ప్రసాదం కింద భావించి తినొచ్చండి. ఇలా అమ్మవారిని పెట్టడం కుదరదు అనుకునేవారు చిన్న ప్లేట్లో బియ్యం వేసుకుని అమ్మవారిని పెట్టుకుని పసుపు కుంకుమ అక్షంతలు వేస్తే సరిపోతుందండి. లేదు వంటగదిలో మాకు ఖాళీ లేదు అనుకునేవారు దేవుడి మందిరంలో కూడా పెట్టుకోవచ్చండి అమ్మవారిని.
ఎవరింట్లో అయితే అమ్మవారు ఉంటుందో అష్టైశ్వర్యాలు వారింట్లో కొలువై ఉంటాయండి. ఇలా ప్రతి ఒక్కరూ కూడా అన్నపూర్ణాదేవిని ఇంట్లో పెట్టుకుని తిండికి ఎలాంటి లోటు లేకుండా హాయిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎలాంటి అనుమానాలు లేకుండా సంతోషంగా అమ్మవారిని ఇంట్లో పెట్టుకోండి, అమ్మే అన్నీ చూసుకుంటారు. ఈ వీడియో అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియోలో నేను ప్రతి ఒక్క విషయం కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.